ఈ రోజు నుండి మన ఛానల్లో వచ్చే ప్రతి స్టోరీలో ఒక పొడుపు కథ వస్తుంది. ఆ వారంలో ప్రతి ఒక్కదానికి మొదటి సమాధానం చెప్పిన వాళ్ళకి ఖచ్చితంగా మన ఛానల్ నుంచి బహుమతి లభిస్తుంది. పొడుపు కథ మధ్యలో వస్తుంది. So please watch, comment, subscribe and share. Rajendrapuram అనే ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో వేద, సంయుక్త అనే అక్క చెల్లెళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళు అక్క చెల్లెళ్ళు మాత్రమే కాదు, తోడికోడళ్ళు కూడా. వాళ్ళిద్దరూ ఎప్పటిలాగానే ఉదయాన్నే నిద్రలేచి పనులు చేస్తూ ఉంటారు. అప్పుడు వేద, అక్క, మనం ఈ సంవత్సరం వినాయక చవితిని ఎలా జరపాలి? మన ఊర్లో ఉన్నప్పుడైతే మట్టి వినాయకుడిని తీసుకొని వచ్చి చాలా గ్రాండ్గా జరుపుకునే వాళ్ళం కదా. మరి ఇప్పుడు సిటీకి వచ్చిన తర్వాత ఎలా ఉంటుందో ఏమో, నాకు అస్సలు అర్థం కావడం లేదు. మరేం పర్వాలేదు వేద, నా దగ్గర ఒక చక్కని ఆలోచన ఉందిలే. మనం పనులు పూర్తి చేసిన తర్వాత నీకు చెప్తాను. అందుకు వేద సరే అంటుంది. పనులన్నీ పూర్తి చేసిన తర్వాత ఇద్దరు కూడా పెరట్లోకి వెళ్తారు. అక్కడ సంయుక్త మట్టితో వినాయకుణ్ణి తయారు చేస్తూ ఉంటుంది. అబ్బా, చాలా అద్భుతంగా తయారు చేస్తున్నావు అక్క మట్టి వినాయకుణ్ణి. ఇలా తయారు చేయడం ఎప్పుడు నేర్చుకున్నావు? నేను ఎప్పుడు నేర్చుకున్నానులే, కానీ నువ్వు కూడా నాకు సహాయం చేయి అని అంటుంది. ఇక ఇద్దరు కలిసి మట్టి వినాయకుణ్ణి తయారు చేస్తారు. దాన్నంతా చూస్తున్న అత్తగారు, కొత్త కోడలు ఇద్దరు మంచి పని చేస్తున్నారు, ఇలా చేయడం వల్ల వాతావరణానికి కూడా కాలుష్యం ఉండదు. ఆ మాటలు విన్న వాళ్ళు కూడా, అవునత్తయ్యా, అందుకే మేము ఇలా చేస్తున్నాము అని అంటుంది. ఇక ఆ రోజు గడిచిపోతుంది. మరుసటి రోజు vinayaka chavithi. ఇల్లంతా తోరణాలను కట్టి పువ్వులతో అలంకరణ జరుగుతుంది. కోడలిద్దరూ కూడా వినాయకుడికి పూజ చేయడం మొదలు పెడతారు. కుటుంబ సభ్యులందరూ కూడా పూజలో పాల్గొంటారు. పూజ పూర్తయిన తర్వాత వేద, అయ్యా గణపయ్య, కొత్తగా ఈ ఇంట్లో అడుగు పెట్టాము, మా జీవితాలు సుఖంగా సాగిపోయేలాగా చెయ్యి అని అంటుంది. అప్పుడే వినాయకుడి స్వరం వాళ్లకు వినపడుతుంది.
అమ్మా వేద, నాకు ఇష్టమైన కుడుములు ఉండ్రాళ్ళు ఎలా మర్చిపోయారు? నాకు అవంటే చాలా ఇష్టం. అవి లేకుండానే ఇవన్నీ తినడం నాకు కష్టంగా ఉంటుంది.
ఆ మాటలు వినగానే వాళ్ళు, వినాయకుడు మాట్లాడుతున్నాడు, వినాయకుడు మాట్లాడుతున్నాడు, వినాయకుడు మాట్లాడుతున్నాడు అని పెద్ద పెద్దగా అరుపులు వేస్తూ గోల చేస్తూ ఉంటారు. అక్కడ ఉన్న కుటుంబ సభ్యులంతా చాలా సంతోషపడుతూ, అయ్యా గణపయ్య, నువ్వు మాతో మాట్లాడినందుకు చాలా సంతోషం. ఇప్పుడే నీకోసం కుడుములు ఉండ్రాళ్ళు తయారు చేస్తాం. అందుకు గణపయ్య,
సరే అయితే మీరు తయారు చేస్తే నేను వచ్చి ఇవన్నీ తింటాను.
అని అంటారు. ఇక ఆ కుటుంబం అంతా కలిసి చాలా హడావుడిగా గణపయ్య అడిగినట్లుగా వాటన్నిటినీ చేస్తారు. అయ్యో, నాకు కాళ్ళు చేతులు ఆడడం లేదే, త్వరగా కానివ్వండి, గణపతి ఆకలితో వచ్చి ఉంటాడు. వాళ్ళందరూ, చేస్తున్నాం కదా, మీరు కూడా సహాయం చేయండి అని అంటారు. అవును, నేను కూడా చేస్తాను అంటూ ఆమె కూడా సహాయం చేస్తుంది. అందరూ పిండి వంటలు తయారు చేసి వినాయకుడు ముందుకు తీసుకువచ్చి పెట్టి, అయ్యా గణపయ్య, అన్నీ సిద్ధం చేశాము, మీరు వచ్చి తింటే మాకు చాలా సంతోషంగా ఉంటుంది. అప్పుడు గణపయ్య అక్కడ ప్రత్యక్షమవుతాడు. వాటన్నిటినీ తింటూ,
ఈ కుడుములు ఉండ్రాళ్ళు చాలా బాగున్నాయి, నాకు ఇవి చాలా ఇష్టం.
వాళ్ళందరూ కూడా, నువ్వు కడుపు నిండా తిను గణపయ్య, ఇంకా కావాలంటే మేము తయారు చేస్తాము. వినాయకుడు వాటిని తింటూ,
అబ్బా, ఈ పొంగల్ ఎవరు తయారు చేశారు? నువ్వే కదా వేద, చాలా బాగా చేశావు.
చాలా కృతజ్ఞతలు స్వామి. స్వామి, నేను చేసిన పులిహోర తిని చెప్పవా ఎలా ఉందో?
అది తినకుండానే చెప్పగలను సంయుక్త, నీలాగే అది కూడా చాలా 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 అద్భుతంగా ఉంటుంది
అని అనడంతో ఆమె మరింత సంతోషపడుతుంది. వినాయకుడు అక్కడ ఉన్న అన్నిటినీ తిని,
చాలా బాగుంది, రుచికరమైన భోజనం.
స్వామి, ఈ నవరాత్రులన్నీ కూడా నీకేం కావాలంటే అది తయారు చేసి పెడతాం స్వామి, నువ్వు తృప్తిగా తిను.
ఖచ్చితంగా వర్ష, ముఖ్యంగా నేను ఇక్కడ రావడానికి గల కారణం ఉంది.
వాళ్ళందరూ, ఏంటి స్వామి, మేమేమైనా తప్పు చేశామా అని అడుగుతారు.
లేదు లేదు, మీరు తప్పు చేయలేదు.
తప్పు చేయకుండా ముందే నేను ఇక్కడకు వచ్చాను. వాళ్ళందరూ, ఏంటి స్వామి అది చెప్పండి అని అడగడం. స్వామి,
చూడండి, మీరు మట్టితో నన్ను చేసి ఇక్కడ వచ్చినందుకు చాలా సంతోషం. వాతావరణాన్ని మీరు పాడు చేయనందుకు సంతోషం. అలాగే నవరాత్రులు నాకు పిండి వంటలు తయారు చేస్తారు కదా, చాలామందిని వాటిని వృధాగా పడేస్తున్నారు. అలా వృధాగా పడేయకుండా ఆకలితో ఉన్న వాళ్ళకి వాటిని పెట్టండి. నేను మరింత సంతోషపడతాను. ఆ తొమ్మిది రోజులైన వాళ్ళు తృప్తిగా కడుపు నిండా తింటే నేను తృప్తిగా ఉన్నట్టే.
అందుకు వాళ్ళు తప్పకుండా స్వామి అని అంటారు. గణపయ్య,
చాలా సంతోషం. ఈ నవరాత్రులు నిష్టగా నా పూజ చేసిన వాళ్ళందరికీ నా కృప ఎప్పుడూ ఉంటుంది. ఇక నేను వెళ్ళి వస్తాను. చెప్పింది గుర్తుంది కదా?
అందుకు వాళ్ళు గుర్తుంది స్వామి అని అంటారు. అప్పుడే సంయుక్త ఒక్కసారిగా నిద్రలేచి, వేద, ఏమైంది వేద, నువ్వు ఎవరిని కలవరిస్తున్నావు? అప్పుడు వేద ఒక్కసారిగా నిద్రలేచి, అయ్యో గణపయ్య ఎక్కడా వెళ్ళిపోయాడా? గణపయ్య ఏంటి వేద, ఏమైంది నీకు? నీకంతా బాగానే ఉంది కదా? అక్క, నాకు కళలో గణపయ్య కనిపించాడు. మనం మట్టి వినాయకుడిని తయారు చేశామంట, అప్పుడు మట్టి గణపయ్య వచ్చాడంట అంటూ కళ గురించి చెప్తుంది. దానిని విని సంయుక్త చాలా సంతోషపడుతూ, గణపయ్య మనల్ని హెచ్చరించడం కోసమే నీ కల్లోకి వచ్చాడు.
మనం అనవసరంగా పెద్ద ఏడు అడుగుల విగ్రహాన్ని ఆర్డర్ చేయించి మరీ వాతావరణ కాలుష్యాన్ని కల్పిస్తున్నాము. మనం ఇప్పుడు చేయాల్సింది ఒకటి ఉంది. మన భర్తలకి ఫోన్ చేసి ఆ కలర్ వినాయకుడిని తీసుకురావద్దు అని చెప్పి, కావాలంటే ఆర్డర్ ఇచ్చినందుకు ఆ పూర్తి డబ్బులు అతనికి ఇవ్వమని చెబుదాము. మనమే స్వయంగా మట్టి వినాయకుడిని తయారు చేద్దాము. అందుకు తను సరే అంటుంది. వెంటనే వేద మల్లేష్కి ఫోన్ చేసి జరిగిన విషయం అంతా చెప్తుంది. మల్లేష్ దాన్ని విని సరే అని అంటాడు. ఇంకా ఇదే విషయాన్ని పక్కన ఉన్న అజయ్కి కూడా చెప్తాడు. చాలా మంచిది, మనం వెళ్దాం పదా అంటూ ఇంటికి తిరిగి ప్రయాణమవుతారు ఇద్దరు. ఇంకా కుటుంబం అందరూ కలిసి పెరట్లో పెద్ద మట్టి వినాయకుడిని తయారు చేస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. అత్తయ్య, వినాయకుడు ఎందుకు వేదకు కనిపించాడంటే తన కుడుములు ఉండ్రాలు చేయకుండా స్పెషల్గా ఏమన్నా చేస్తాను అని చెప్పింది. అందుకే వినాయకుడు వార్నింగ్ ఇచ్చాడు. అత్తగారు, మరి ఇవ్వడా ఏంటి, ఆయనకిష్టమైనవి ఆ రెండే. వర్ష, అది మాత్రమే కాదమ్మా, వినాయకుడు అందరికీ ఏం చెప్పాలి అనుకుంటున్నాడు అంటే మట్టి వినాయకుడైతే వాతావరణం కాలుష్యం అనేది ఉండదు. అదే రంగు వినాయకుడైతే దానిలో కెమికల్స్ వల్ల చెరువులో కలిపితే చెరువులో ఉన్న జీవులు కూడా చనిపోతాయి అని అలా చెప్పాడు వరదరాజు.
అది మాత్రమే కాదు, ఈ నవరాత్రులు కూడా స్వామికి చేసిన ప్రసాదాన్ని వృధాగా పడేయకుండా ఆకలిగా ఉన్న వారికి పెట్టమని చెప్పాడు. అవన్నీ చేస్తే వినాయకుడికి ఇష్టం.
అందుకే కదా నాన్న మనం ఖచ్చితంగా అదే చేయాలనుకుంటున్నాము. అందుకు వాళ్ళు అవును అని నవ్వుకుంటారు. ఇక పెద్ద వినాయకుడిని తయారు చేసి వాళ్ళ కాలనీలో ఉంచుతారు. అందరూ కూడా అక్కడికి వస్తారు. మట్టి వినాయకుని విగ్రహం చాలా బాగుంది అని అందరూ మెచ్చుకుంటూ ఉంటారు. దాన్ని చూసి వాళ్ళు మరింత సంతోషపడతారు. ఇక ఆ రోజు అంతా చాలా బాగా పూజ పురస్కారాలతో గడిచిపోతుంది. ప్రసాదాన్ని కూడా ఎవరికి వృధా కాకుండా అందరికీ పంచుతారు. అలాగే వాటితో పేదవాళ్ల కడుపును కూడా నింపుతారు. దాన్నంతా చూస్తున్న గణపయ్య,
నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈ నవరాత్రులంతా అందరూ చాలా సంతోషంగా కడుపు నిండా భోజనం చేస్తారు. నా మాట విని మట్టి గణపయ్యను పెట్టినందుకు మరింత సంతోషం. మీకు నా కృప ఎప్పుడూ ఉంటుంది
అని ఆకాశం నుండి వాళ్లను దీవిస్తాడు. ఇక వాళ్ళు నవరాత్రుల్ని చాలా అద్భుతంగా జరుపుకుంటారు. ఈ రోజు పొడుపు కథ. తెల్లని పొలంలో నల్లని విత్తనాలు, చేత్తో చల్లుతారు, నోటితో వేరుతారు. మీకు సమాధానం తెలిస్తే వెంటనే కమెంట్ చేయండి. అలాగే వీడియో చూశారు కదా, మీరు కూడా మట్టి వినాయకుడిని ఉంచండి. గణపయ్యకు నచ్చినట్లుగా ఉత్సవాన్ని జరుపుకొని ఆయన్ను ఆనందపరుద్దాం. మీరు ఏ ఊరు ఏ ఊరు నుండి చూస్తున్నారో కూడా కమెంట్ అయితే చేయండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి జై. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.